కాదు, మీరు ఇంత ఆలోచన పరిపక్వత గల వ్యక్తి, మీరు విలన్ వేషాలు వేసినప్పుడు ఎట్లా హ్యాండిల్ చేశారు సార్ అసలు?
నాకు తెలియదు. వెంకటేష్ బాబు ఒకటే చెప్పాడు, ఏదైనా పీక్ వెళ్ళమంటాడు. ఇప్పుడు ఓసారి వెళ్ళాను అంటే పీక్, ఒక బార్లో ఫ్రెండ్స్ కూర్చొని మందు కొడుతున్నారు వాళ్ళందరూ, తింటున్నారు, ఫుల్గా తాగేసి ఉన్నాడు. తాగేసి వాడు నవిలేసి ఈ పెట్టిని అయ్యే తీసుకొని నవ్వులుకుంటున్నాడు. అంటే అంటే ఇక దాన్ని ఏమనాలి, పీక్. ఇప్పుడు మనం క్యారెక్టర్స్ చూస్తాం
కాదు, పీకిందన్నీ పీకడం పీకడం
కాదు, అది తాగి వాడు వాడి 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 సిచ్యువేషన్ ఏంటో తెలియట్లా.
భలే ఇన్సిడెంట్ చెప్ప.
నేను అదే చెప్తున్నాను. అంటే మన క్యారెక్టర్స్ చూసినప్పుడు పీక్ని చూసినప్పుడు ఇక అది చేయకూడదు కదా మనం. అంటే నా నేను నటుని కాదు సార్, నేను బాగా ఆర్టిస్ట్ని కాదు, నాకు డ్రామాలు పిచ్చి లేదు, ఏమీ లేదు.
కరెక్ట్. ఏం లేదు.
కానీ అబ్జర్వ్ చేస్తే రకరకాల క్యారెక్టర్స్ సొసైటీలో ఉన్నాయి, వాటిని చూసుకొని దాన్ని ఇమిటేట్ చేయొచ్చు. మనం మనం ఇది ఎక్కామంటే ఇది ఏంటి వెళ్ళొచ్చు అని అంతే తప్పితే ఇంక వేరేం కాదు కదా. మళ్ళీ ఏం చేస్తే తప్పు, ఏం శిక్ష పడుతుందో తెలుసు కదా, అది గుర్తుంటే మనం మామూలుగా ఉంటాం, తప్పు చేయం.
అదే
మనం దాని నుంచి నేర్చుకోవాలి.
అదే
ఏ అంటే జీవితంలో పాత రోజుల్లో మన సినిమాలు ఎంతో చేంజ్ తీసుకొచ్చింది. మాలపిల్ల కానీ దాని ముందర కానీ ఎన్నో ఎన్నో తీసుకుంటే వరకట్నం
ఇవన్నీ వర వర విక్రయం, కన్యాశుల్కం, ఎన్ని.
కానీ ఎన్ని ఎన్ని ఏది సంఘంలో చాలా మంది ఫాలో అయ్యి వాళ్ళు వాళ్ళు ఎలివేట్.
రామారావు, ఎన్టీ రామారావు ప్రధానంగా ఈ సోషల్ మెలాడిస్ మీద, అంటే సాంఘిక రుగ్మతల మీద ఆయన మంచి మంచి ఉమ్మడి కుటుంబం కానీ, లేకపోతే వరకట్నం కానీ, తల్ల తల్ల పెళ్ళమ్మ కానీ, కోడలు దిద్దిన కాపురం కానీ, ఆయన ప్రతిదీ ఒక సోషల్ కాన్షియస్నెస్ తో మాత్రమే సినిమాలు తీసిన ఒక ఏకైక మహానుభావుడు.
అవును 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 ప్రతి దానికి ఒక ఇది. అవును,
మనం చేతులు దండం పెట్టాల్సిన వాడు ఎన్టీ రామారావు.
అందుకని ఆయన దేవుడు అయ్యాడు కదా. ఆయన నాకు తెలిసినంత వరకు ఆయన మహర్షి, రాజయోగి. గత జన్మలో మా గురువుగారు చెప్పారు, ఒకానొక క్షణికంలో నేను మానవ జన్మెత్తి సుఖాన్ని అనుభవించాలని అనుకున్నా అంట. అందుకనే భూలోకంలో పుట్టారు ఆయన. ఏది రాజర్షి, ఆయన వెళ్ళిపోయారు ఎక్కడో ఉన్న ఆయన ఒక్క మస్కిలో ఒక లో ఆలోచన వచ్చింది పుట్టాలని, వచ్చి పుట్టారు.
చిన్న బలహీనమైన క్షణంలో
సి బేసిక్గా
మరి ఆఖరిని మళ్ళీ సుఖాలన్నీ పోయి దెబ్బతినేశారు కదండి.
అది కూడా గురువుగారు ఆయన చనిపోయినప్పుడు మేమంతా వెళ్ళినప్పుడు ఆయన గురువుగారు వచ్చారు, ఆడ ఉన్నారు. ఆయన మళ్ళీ పుట్టారు, ఆల్రెడీ పుట్టారు, ఉత్తరాఖండ్లో ఉన్నారు. అది సిక్స్ ఇయర్స్లో తర్వాత వెంటనే రాదు జన్మ, కానీ ఆయనకు వచ్చింది, is there అని కూడా మా గురుగారు చెప్పారు.
ఎవరు, ఎన్టీ రామారావు?
నేను అదే మాట పురంధరేశ్వరి గారితో కూడా ఓ రోజు చెప్పా, గురుగారు అంటే మీరు ఇంకా ఎక్కడో ఉన్నారంటే సి వాళ్ళందరూ సి ఈ బంధాలన్నీ ఇక్కడ వరకేనండి. మనం ఏమనుకుంటామంటే మనం ఓకే మనకి గుర్తు, ఇప్పుడు ఎప్పుడో అశోకుడి కాలం నాటి అవి మాట్లాడతాం, ఇవాళ ఆ రాజులు చేసింది అయ్యో ఎప్పుడు ఎన్నో యుగంలో శ్రీరాముని గురించి చెప్తాం మనం.
అవును అవును.
ఇవన్నీ ఎందుకున్నా వాళ్ళు చేసిన దీనివల్ల మనం జ్ఞాపకం ఉంది. బట్ ఇప్పుడు వాళ్ళకి ఎక్కడ ఉంది?
వాళ్ళు అంత చేశారు కాబట్టి ఆ పేర్లు గుర్తుపెట్టుకొని ఆ ఇది ఇవన్నీ మనం చేస్తున్నాం. ఇవా
మీకు మీకేమనిపించింది సార్ ఎన్టీ రామారావు గారు last quarter of his life, అంటే ట్యాంక్ బండ్ మీద జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నుంచి లక్ష్మీపార్వతి అనే ఒక ఆవిడ ఆయన జీవితంలో ప్రవేశించిన తర్వాత ఆయన జీవితం కంప్లీట్గా లా డిక్లైన్లోకి వెళ్ళిపోయి he disappeared from the world.
దేన్ని ఉమ్. ఉమ్.
అసలు ఆ పార్ట్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు సార్? ఎవరు ఈవిడ?
ప్రతి దాన్ని
మనకి మనకి తెలిసి సినిమా ఇండస్ట్రీలో రామారావు గారు మనందరికీ బాగా చాలా చిరపరిచితమైన బా అత్యంత సన్నిహితమైన వ్యక్తి రామారావు మనందరికీ అండి.
అవును. ఉమ్.
అసలు ఆయన జీవితం, ఆయన ప్యాటర్న్ గట్ట మనం చూస్తే అసలు నిప్పుకి చెదపట్టడం అంటే మనం నమ్మాలి అని దాన్ని ఎట్లా, ఆ వ్యక్తి ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, రామారావు జీవితంలో ఎలా ప్రవేశించారు అని చెప్పాలంటే మీదైన విశ్లేషణ.
అంటే అంటే నాదేనేం లేదు, మా గురువు గారు గణపతి శాస్త్రి గారు ఉండేవారు.
అదే. ఆ,
ఆ మ్యారేజ్ చేసేటప్పుడు కూడా గురువు గారు చెప్పింది, ఆయన లేరు ఇప్పుడు, పరమపదించారు.
అవును, గణపతి శాస్త్రి గారు లేరు.
గణపతి శాస్త్రి గారితో నేను క్లోజ్గా ఫాలో అయ్యాను.
అవును, తెలుసు.
రామారావు గారికి లాస్ట్లో ఆయన పదవి పోయినాక తీసుకెళ్లి పూజలు చేయించి ఏది అవి కూడా చేసాం మేము.
ఆ, ఎవరు రామారావుకి?
రామారావు గారిని తీసుకెళ్ళి మేము, రామారావు గారు లక్ష్మీపార్వతి గారు వీళ్ళు వచ్చి ఈసీఎల్ దగ్గర ఆ, ఉన్నారు, వచ్చారు, ఆమె కూడా వచ్చింది లక్ష్మి.
ఆహా, అక్కడ కూడా ఉన్నారు లక్ష్మీపార్వతి గారు.
అంటే మా గురువు గారు చెప్పారు, ఎందుకంటే ఇప్పుడు అయిపోయారు, ఆయన లేరు, కానీ నేను సాక్ష్యం ఆ ఏం జరిగింది అనేది.
ఉమ్,
రామారావు గారికి నీచ భంగ రాజయోగం ఆ, నీచ సారీ ఈమెకి నీచ భంగ రాజయోగం, ఈమెకి ఆయనకి నీచ చండాల యోగం.
జాతకంలో What combination అండి.
నీచ చండాల యోగం, ఈమెకి నీచ భంగ రాజయోగం.
నీచ చండాల యోగం,
కాబట్టి ఆయన అప్పటికి పెళ్ళి అయినాక ఆయన ఏంటి, ఆయన ఆయన హెల్త్ పదవి పోయిన తర్వాత ఆయన ఒంటరిగా ఉంటూ ఎవరు ఇది లేనప్పుడు ఈమె ఏదో బుక్ రాస్తామని చెప్పి వెళ్ళి అక్కడ సపోర్టివ్గా ఇది చేసింది. ఆయన ఆమెని నన్ను ఈ టైంలో ఇది ఉంది పక్కన నాకు అసోసియేట్గా ఉంది అనేది ఒక మనసులో ఆయనకి ఆ యొక్క ఇది ఉంది, ఉంది.
సొలేస్ ఒకటి ఉమ్,
దాంతో ఆయన దా ఏం చెప్పలేం. కానీ ఈ మ్యారేజ్కి ముందర మా గురువు గారుని అడిగారు.
ఉమ్,
మా గురువు గారు ఎందుకు చెప్పారంటే చేసుకోమని గురుగారిని అడిగారు. అడిగితే చేసుకోమన్నారు. ఎందుకు చేసుకోమన్నారు? ఈయనకి పవర్ వస్తుందని. ఈయనకేమో నీచ చండాల యోగం, ఆమెకి నీచ భంగపడే రాజయోగం.
ఆవిడకి నిజభంగం. ఉమ్.
ఆ కాంబినేషన్లో పవర్ వస్తుంది.
ఈయనకి మళ్ళీ పవర్ వస్తుంది. మరి రాలేదుగా.
వచ్చింది కదా, అదే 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 సార్, అదే Two years ఉంది పీరియడ్, టూ ఇయర్స్ వచ్చింది.
అదే వచ్చింది, బట్ that did not last.
అందుకనే రామారావు గారు వీళ్ళు ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఆమె పక్కన ఈయన వేసుకొని వెళ్ళినా వాళ్ళిద్దరు మూవ్మెంట్ చేసినా మొత్తం ప్రజలు బ్రహ్మరథం పట్టారు పట్టారు పవర్ వచ్చింది. ఆమె నీచ భంగపడే రాజయోగం ఆమెకి, ఈయనకి నీచ చండాల యోగం. ఒక ఒకరి వైఫ్ లక్ష్మీపార్వతి వేరే వాళ్ళని చేసుకుంది కదా, వాళ్ళ విడాకులు చేయించి, అదేలే హరిదాస్ గారు ఏదో ఉంది, విడాకులు చేయించి మళ్ళీ చేసుకోవాల్సి వచ్చింది.
అవును, ఆయన పేరు ఏదో ఉంది.
అదేంటి చండాల యోగం కదా. రామారావు గారి లాంటి వ్యక్తికి అది చండాల యోగం, అది ఇది భంగపడే రాజయోగం. సో ఆయన చెప్పారు కరెక్ట్గా, ఆమె ఏదో పిల్లలు కావాలనుకుంది, ఆయనకి ఏదో కొడుకు పుడితే ఏదో వీర వసంతరాయుడు అని ఏదో అని అనుకున్నారు, అది అంత లేదు. సో ఆమె ఏదో చేసి మొత్తానికి సంథింగ్ హ్యాపెండ్. ఈయన చెప్పారు గురువు గారు వన్ వీక్ ముందర వెళ్ళినప్పుడు దూరం పెట్టమని చెప్పారు ఆమెను. అంటే కలిసి ఉండి ఆయనకు అయిపోయింది, పీరియడ్ అయిపోయింది, ఆయనకి అయిపోయింది, ఈయనకి అయిపోయింది. సో ఏం చేయాలి, దూరం అయిపోవాలి. దూరం అవ్వాల, దూరం అవ్వకుండా ఆడ ఉండాల్సి వచ్చింది. దూరం పెట్టుంటే ఆయన బతికేవాడు, ప్రధాని కూడా అయ్యి ఉండొచ్చు.
ఆయన బతికితే ప్రధాని అంతే, థిన్ లైన్ మధ్యలో.
ఈయన దూరం పెడతానికి మనసు ఒప్పల, నమ్ముకున్న వ్యక్తిని మోసం చేయడు, మాట మీద నిలబడ. అదే నేను అనేది. ఆయన అనుకున్న మాట సిద్ధాంతానికి ఒకరికి అన్యాయం చేయకూడదని ఒక ఏకైక సిద్ధాంతం కోసం ఆయన చేశాడు. అదే ఇంకోరైతే ఒక రాజర్షి, అతను అన్ని తెలిసిన వ్యక్తి, అలా చేయలేకపోయాడు కదా. చేసి ఉంటే ఈ ఇష్యూ లేదు, లేదు.
అసలు లేదండి, మరి దగ్గరికి తీసుకుని పెళ్లి చేసుకోమన్న చెప్పిన వ్యక్తి ఆయనే వద్దని చెప్పారు కదా.
చెప్పాడు ఆ రోజు అవును చెప్పారు. ఎందుకు చెప్పారు? దూరం పెట్టమన్నాడు, దూరం పెట్టండి అన్నాడు.
దూరం పెట్టమన్నారు.
దూరం అంటే ఇంటర్ఫరెన్స్ అన్ని కట్ చేసి దూరం పెట్టమన్నాడు.
అవును, ఆవిడ అన్నింటిలోకి రాజకీయాల్లో
దానివల్లే కదా, దానివల్లనే కదా. ఇప్పుడు ఇది ఇది కాంట్రవర్సీ అవుతుందో నాకు తెలియదు.
ఏం కాంట్రవర్సీ కొన్ని యాంగిల్స్
అంటే నేను అనేది ఇప్పుడు అది నేను చూశాను, అది అయిపోయింది.
అది
తర్వాత రామారావు గారి ఇది అయిపోయినాక మా గురువు గారు కూడా ఆయన లేరు, శివానందమూర్తి గారు కూడా ట్యాంక్ బండ్కి వచ్చారు.
లేరుగా,
అదే రోజు నేను వెళ్ళాను, నేను నాగేశ్వరరావు గారు అందరు చాలా మంది వెళ్ళారు దానికి దీనికి ట్యాంక్ బండ్ దగ్గర. ఆయన గురువుగారు వచ్చారు. ఆత్మ అదే చూసి చాలా క్షోభపడ్డది.
అవునా?
అంటే ఆయన పిల్లలు ఇలా ఇది అవటం ఆయన తట్టుకోలేకపోయారు కదా.
ఎంత డిసిప్లిన్డ్ ఫ్యామిలీ,
ఎంత డిసిప్లిన్ ఫ్యామిలీ, తట్టుకోలేకపోయారు కదా.
అవును,
అంటే బాధపడ్డది. అంటే ఈ క్షణంలో ఆలోచించి ఎందుకు కోరుకు, అది కర్మఫలం. ఇదేంటి గత జన్మలో దీని ఎఫెక్ట్ వలన అవన్నీ అనుభవించాలి. ఎవరి ఎంత పెద్ద వాళ్ళకైనా, ఎంత పెద్ద వాళ్ళకైనా. ఆయన మహర్షి, రాజర్షి, అసలు అవసరం లేదు. ఒక్క క్షణ ఆలోచన వచ్చింది, పుట్టారు. నేను అంటాను మీ ఆయన పిల్లలుగా ఎంత అదృష్టవంతులు,
రామారావు పిల్లలు అంటే
ఎంత అదృష్టవంతులు, ఎంత పద్ధతి, ఎంత డిసిప్లిన్, అసలు ఎంత ఇది మనిషి. సి you cannot, ఎందుకు క్యారెక్టర్ ఆయనలో స్వతహా ఆడి నుంచి వచ్చారు. ఈ క్యారెక్టర్లు చేయటం వల్ల నరనరాలు జీర్ణించుకొని ఒక దేవుళ్ళనే కదా ఆయన.
ఆ, స్వయంభూ స్వయంభూలాగా ఆయన.
ఏం మేము ఆ, అంతే కదా, ఆ, సో ఏ క్యారెక్టర్లోకి వెళ్ళినా ఇవాళ మాట్లాడి ఇవాళ ఉంది, ఇవాళ మనం వెళ్ళాం ఇందాక.
అవును.
మరి ఈ రోజున ఎంతమంది గుర్తు పెట్టుకొని వస్తారు వాళ్ళ పిల్లలు?
అసలు ఆవిడ గొప్పతనం, ఆవిడ గొప్పతనం అసలు రామారావు
ఆ, ఉమ్. కాదు, ఇవాళ ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి మరి ఆ సంస్కారమే కదా ఆ పిల్లల్లో ఉంది.
అవును, రామారావు ఎస్.
వాళ్ళందరూ ఇవాళ ఇవాళ ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? ఆయన లేరు, ఆమె లేరు, వందేళ్ల ఇది ఎప్పుడుదో, కానీ అందరూ వచ్చారంటే ఇవాళ ఎంతమంది వచ్చి మాట్లాడారంటే ఎక్కడుంది ఆ వాల్యూస్ ఉండే ఈ రోజుల్లో లేవు అయ్యి.
ఎంతమంది వచ్చారు ఇవాళ? ఎగ్జాక్ట్లీ.
సి ఇది ఎందుకు చెప్పానంటే
కాదు కాదు, ఇందాక మీరు మాట చెప్తున్నారు, రామారావు అభిమానులు, నందమూరి అభిమానులు ఆత్మని చూసారండి శివానందమూర్తి గారు?
ఉమ్. ఉమ్, చూశారు, ఆయన చూశారు, ఆయన తెలుసు కదా ఆయన.
అదేలేండి,
ఆయన చ- బాధపడుతుంది, క్షోభిస్తుంది, పైనుంచి చూస్తున్నారు. అంటే ఈ ఇక్కడ వాళ్ళు ఈ దీని దగ్గర ఎందుకు కోరుకున్నానా అని క్షోభించింది,
నేను ఎందుకు ఇక్కడ పుట్టాలని కోరుకున్నానా
ఉమ్, క్షోభించింది. అప్పుడు తర్వాత మళ్ళీ మేము ఒక ఆరు సంవత్సరాల క్రితం, ఐదు సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు చెప్పారు, ఇక్కడ పుట్టారు రామారావు గారు, తపస్సు చిన్న వయసు నుంచే మళ్ళీ ఉత్తరాఖండ్లో చెప్పారు.
ఉత్తరాఖండ్ లో. ఓకే ఓకే
ఇక్కడ పుట్టి ఇది చేసుకుంటున్నారు. వెంటనే వచ్చింది ఆయనకి, ఎందుకంటే పుణ్యాత్ముడు కదా, ఎంతో మహనీయుడు, ఎన్నో చేశాడు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.